వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి కుటుంబ సభ్యుల కబంధ హస్తాల నుంచి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ బయటపడింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారి గుప్పెట్లోకి వెళ్లిన A C A ఎట్టకేలకు బంధ విముక్తమైంది. విజయవాడలో జరిగిన A C A ప్రత్యేక సర్వసభ్య సమావేశంలో అపెక్స్ కౌన్సిల్ రాజీనామా చేసింది. ఇప్పటి వరకు అధ్యక్షుడిగా ఉన్న పి శరత్ చంద్రారెడ్డి, ఉపాధ్యక్షుడు పి రోహిత్ రెడ్డి, కార్యదర్శి ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి సహా సభ్యులు చేసిన రాజీనామాలను సర్వసభ్య సమావేశం ఆమోదించింది. విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్, విశాఖ ఉత్తర ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజుతో పాటు జిల్లా క్రికెట్ అసోసియేషన్ సభ్యులు, క్లబ్ల ప్రతినిధులు పాల్గొన్నారు. సెప్టెంబర్ ఎనిమిదో తేదీన జరిగే ఎన్నికల్లో నూతన అధ్యక్షుణ్ణి, ఇతర కార్యవర్గాన్ని ఎన్నుకుంటారు. అప్పటి వరకు A C A కార్యకలాపాల నిర్వహణకు ముగ్గురు సభ్యుల కమిటీని నియమించారు.
ఈ సర్వసభ్య సమావేశంలో పాత బోర్డు రాజీనామాను ఆమోదించడం జరిగింది. అంతేకాకుండా వారికి ధన్యవాదాలు తెలిపి ఇప్పటి వరకు క్రికెట్ అసోసియేషన్కి వారు కష్టపడిన దానికి ధన్యవాదాలు తెలుపుతూ సన్మానించడం కూడా జరిగింది పెద్దలందరూ ఆధ్వర్యంలో. రేపు రాబోయే కాలంలో ముప్పై రోజుల లోపల ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల లోపల ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎలక్షన్స్లో తీసుకోవాల్సిన చర్యలు, క్రికెట్ అనేది ఈ ముప్పై ఐదు రోజుల్లో ఆగకుండా ప్రతినిత్యం జరిగే విధంగా మూడు త్రీ మెన్ కమిటీని అపాయింట్ చేయడం జరిగింది.
వారి రిజిగ్నేషన్స్ని యాక్సెప్ట్ చేసి తర్వాత ఒక త్రీ మెంబర్స్ కమిటీ ఏర్పాటు చేయటం జరిగింది. ఈ వన్ మంత్ మనకి టైం ఉండాలి కాబట్టి ఈ ఈ మధ్యకాలంలో మేము ఆ విధంగా త్రీ మెంబర్ కమిటీని పెట్టడం జరిగింది. నిమ్మగడ్డ రమే రమేష్ కుమార్ గారిని మా ఎలక్షన్ అబ్జర్వర్గా పెట్టుకోవడం జరిగింది. సెప్టెంబర్ ఎనిమిదిని ఎలక్షన్ జరుగుతుంది ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి. ఇంకా ఫ్యూచర్లో పెద్దగా డిస్టర్బెన్సెస్ లేకపోతే కోర్టులకు వెళ్ళి ఇటువంటి సిచ్యువేషను తలెత్తకుండా మంచి మంచి ఒక మీటింగ్స్ పెట్టుకుని ఆ మీటింగ్స్లో మనం చర్చించి సమస్యల్ని పరిష్కారం చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది.